నమస్తే, welcome to our channel. నేను సిరి. నటి హేమ అరెస్టు తర్వాత అయితే మా నుంచి సస్పెండ్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే ప్రాథమిక సభ్యత్వం నుంచి కూడా తను తీసేసినట్టు మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే హేమ గారి సభ్యత్వం కూడా రద్దు చేశారని చెప్పేసి అయితే మనకి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఒకవేళ రద్దు చేస్తే అంటే నెక్స్ట్ తనకి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాల్సి వస్తుంది?
హేమ ఏదైతే చేసిందో ఒక పని, అంటే బెంగళూరు రేవ్ పార్టీ ఉదంతం అదంతా మనకు తెలుసు. సో తాను అందులో నేను అసలు నాకు దానికి ఏం సంబంధం లేదు, నేను హైదరాబాద్లో ఉన్నాను, ఆ రేవ్ పార్టీలో నేను లేను అంటూ ఆమె ఏవైతే తను తాను ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోయి పోలీసులు ఆమెకు, బెంగళూరు పోలీసులు ఆమెకి విచారణకు రావాల్సిందిగా ఆమెకు నోటీసులు ఇస్తే దానిని కూడా ఆమె లెక్క చేయకపోవటం, మళ్ళీ రెండోసారి రమ్మని చెప్పేసి వాళ్ళు మళ్ళీ నోటీసులు ఇవ్వటం, అప్పుడు కూడా ఆమె రాకపోవటం. సో యాక్చువల్గా పోయిన శనివారం ఆమె జూన్ ఫస్ట్ ఆమె యాక్చువల్గా అటెండ్ అవ్వాల్సింది రెండోసారి, రాకపోతే వాళ్ళు సోమవారం మూడవ తేదీ వచ్చి హైదరాబాద్ వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ కోర్టుకి ప్రొడ్యూస్ చేయటం, ఇదంతా కూడా ఆమె తన స్వయంకృతాపరాధమే అని చెప్పేసి మనం అనుకోవాలి. ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆమెకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కూడా న్యాయమూర్తి విధించారు.
అవును సార్.
పరప్పన అగ్రహారం జైలు కూడా ఆమె తరలించారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. దానికి ముందు ఆమె చేసింది మళ్ళీ ఇంకోసారి మనం ఇక్కడ చూడొచ్చు,
చూసారు కదా, అర్ధరాత్రి నన్ను ఎలా పరిగెత్తి తీసుకెళ్లారో. నేను అంత మర్డర్ చేశానా? ఆ? నేను ఏం చేశాను? ఎందుకు నన్ను అంత పరిగెత్తించి తీసుకెళ్లారు? అర్ధరాత్రి ఎక్కడికో తీసుకెళ్ళి అడిగిన సంతకాలు పెట్టించుకున్నారు మీరు అందరూ. ఇప్పుడు దాకా మాట్లాడారు కదా, ఇక్కడ నుంచి మాట్లాడండి.
చూసాం. అంటే ఇప్పుడు ఇప్పుడు ఆమె ఏం చెప్తున్నారంటే నన్ను అర్ధరాత్రి ఎక్కడికో తీసుకెళ్ళి సంతకాలు పెట్టించారు అని మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు. మీడియాను ఉద్దేశించి ఇప్పుడు దాకా మాట్లాడే కదా ఇంకేం మాట్లాడతా, ఇంకా ఇంకా మాట్లాడండి అని చెప్పేసి ఆమె అంటే ఇప్పటికి కూడా ఆమెలోని ఆ దురుసుతనం ఏదైతే ఉందో అది ఇంకా తగ్గనట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో యాక్చువల్గా ఆమె ఇలా రేవ్ పార్టీలో పాల్గొంది అనే వార్త వచ్చి నలుగుతున్నప్పుడు కూడా అంటే మా సంబంధించి ఏం ఇలా ఏం చర్యలు తీసుకోబోతున్నారు అని మా అధ్యక్షుడు విష్ణుని అడిగినప్పుడు మీడియా ఆమె ఒక గృహిణి, ఒక తల్లి, సో ఆమె తప్పు చేసిందనే విషయం ఇంకా నిర్ధారణ కాలేదు కాబట్టి మనం ఆమెని అలా చూడకూడదు అని చెప్పేసి ఆయన ఆమెని డిఫెండ్ చేసే ప్రయత్నం, ఆమె వైపు మద్దతు నిలిచే ప్రయత్నం చేశారు.
అవును సార్.
కానీ ఎప్పుడైతే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి, ఎందుకంటే పోలీసులు ఎందుకు వచ్చి అరెస్ట్ చేశారు, ఆమె ఏవైతే రక్త నమూనాలు తీసుకున్నారో ఆ రోజు రేవు పార్టీలో జరిగినప్పుడు అందులో ఆమె బ్లడ్ రిపోర్ట్ పాజిటివ్గా రావటం, అంటే డ్రగ్ తీసుకున్నట్లుగా సో వాళ్ళు నిర్ధారణ చేసుకొని వాళ్ళ దగ్గర ఆ రుజువు ఉంది కాబట్టి ఆ సందర్భంగా వాళ్ళు ఆమెకు నోటీసులు జారీ చేయడం కానీ ఇవన్నీ జరిగినాయి.
అవును అవును
సో వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంది, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం ఇవన్నీ జరిగినాయి. సో ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో మంచు విష్ణు స్పందించక తప్పలేదు. సో ఆమె అంటే అందరికీ కూడా మా మెంబర్స్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ గ్రూపుల్లో హేమ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుందాం, ఆమెను సస్పెండ్ చేద్దామా లేదా వద్దా అని చెప్పేసి ఆయన మా మెంబర్స్కి అందరికీ కూడా ఆ గ్రూప్లో ఒక అందరిని అడిగినట్లు, సో ఎక్కువ మంది మెజారిటీ మెంబర్స్ ఆమెని సస్పెండ్ చేయాలని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసినట్టుగా మనకు తెలియవచ్చింది. దీన్ని బేస్ చేసుకొని అందరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు పరిగణలో తీసుకొని మా అధ్యక్షుడైనటువంటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మంచు విష్ణు సో ఆమె ఆమెను సస్పెండ్ చేసినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ లే లేటెస్ట్గా ఇప్పుడు ఆమె ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా, అసోసియేషన్ ప్రాథమిక సభ్యత్వం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా రద్దు చేసే యోచనలో ఉన్నట్టుగా, అంటే ఆల్మోస్ట్ రద్దు చేసినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది.
అవును
సో ఎప్పుడో కొన్ని గంటల్లోనో లేకపోతే రేపైనా సరే దీనికి సంబంధించినటువంటి అధికారికంగా మా నుంచి అధికారికంగా ఒక ప్రకటన వెలువడే అవకాశం కూడా ఉంది. సో ఇదంతా కూడా ఈ ఉదంతం అంతా కూడా చూ చూస్తే అసలు అంటే హేమ పేరు ఎందుకు రావాలి, వేరే వాళ్ళ పేర్లు ఎందుకు రాకూడదు అనే ప్రశ్న అందరికి మొదట మొట్టమొదటి తలుపుతుంది.
అవునవును సార్.
అంటే నా నేనేమి అమాయకురాల్ని, నాకేం సంబంధం లేదు అని ఆమె తను చేసిన ఒక తప్పుని కప్పుపుచ్చుకునే ఆ ప్రయత్నం ఏదైతే చేసిందో అదంతా కూడా వృధా ప్రయాసలాగా అయిపోయింది. పైగా ఆమెకి మరింత బ్యాడ్ నేమ్ తీసుకొచ్చింది. అంటే ఇప్పుడు దాకా తను ఏదైతే ఒక మంచి పేరు, అంటే ఒక ఏదైనా సరే అన్యాయాన్ని మాలో జరిగినటువంటి ఒకప్పుడు జరిగినటువంటి నరేష్ నరేష్ ఇలా మా నిధుల్ని దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె పబ్లిక్గా ఆయన్ని తప్పుపట్టిన విషయం ఇవన్నీ కూడా చాలా మంది తెలుసు.
అవునవును సార్.
అలాగే మాలో కూడా ఆమె ఆ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏదైతే మనం ఆ కార్యవర్గ అంటామో, కార్యవర్గం అంటామో, ఆ కార్యవర్గంలో కూడా ఆమె చాలా కీలక పాత్రలే పోషించారు, పదవులు పోషించారు. ప్రస్తుతం కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా కూడా ఉన్నారు.
ఓకే.
సో ఇలాంటి ఒక పదవిలో ఉన్న ఆమె, ఒక హుందా హుందాగా వ్యవహరించాల్సిన ఆమె, తన తన పదవికి తగ్గట్టుగా వ్యవహరించాల్సిన ఆమె ఇలా ప్రవర్తించడం అనేది ఆమె యొక్క పాపులారిటీ ఇప్పుడు దాకా ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు బాగా యాక్ట్ చేస్తుంది, మంచి కమెడియన్ కూడా, లేడీ కమెడియన్, మనకున్న లేడీ కమెడియన్లో ఈమె ఒకరు అని చెప్పేసి ఏదైతే ఆమెకి ఆ పేరు ఉందో అదంతా కూడా ఆమె చేసిన ఈ చర్య వల్ల తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఏర్పడింది. సో ఇప్పుడు ఈ ప్రాథమిక సభ్యత్వం కనుక రద్దు చేస్తే సస్పెండ్ చేయడం వరకు ఓకే, ఒకవేళ ఆమె నిర్దోషం తేలితే ఆ సస్పెన్షన్ వెనక్కి తీసుకుంటామని కూడా అన్నారు. కానీ ఇప్పుడు ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేస్తే ఆమె మా మెంబర్ కాకుండా పోతుంది.
రద్దు చేశారు.
సో మళ్ళీ మా మెంబర్ కావాలంటే, అంటే మా మెంబర్ అయితే వాళ్ళకుండే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఆమె కోల్పోయే ప్రమాదం ఉంది. రేపొద్దున ఏదైనా సరే ఒక సినిమాలో యాడ్ చేసినప్పుడు వాళ్ళ అగ్రిమెంట్లు అప్పుడు ప్రొడ్యూసర్ నుంచి కానీ ఇంకొకరి సైడ్ నుంచి కానీ రెమ్యూనరేషన్ విషయంలో కానీ ఏదన్నా కానీ తేడాలు వస్తే మా అందులో జోక్యం చేసుకుని వాళ్ళకి న్యాయం జరిగేటట్లు చేయటం, అలాగే వాళ్ళ ఇన్సూరెన్స్ విషయాల్లో కానివ్వండి, అలాగే చాలా బెనిఫిట్స్ ఉండే అలా. సో అవన్నీ కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది, ప్రమాదం ఉంటుంది.
అవకాశం ఉంది.
సో మళ్ళీ ఆమె మా సభ్యత్వం తీసుకోవాలంటే చాలా తతంగం. సో ఇదంతా చూస్తే మరి ఏం జరుగుతుంది? కానీ తాను ఇప్పటికీ కూడా తను బలవంతంగా తను ఒప్పుకోవట్లేదు, సంతకాలు పెట్టించారని కూడా చెప్తా ఉన్నారు.
అంటే ఇక్కడ కూడా తను తప్పు ఒప్పుకోవట్లే, బలవంతంగా నన్ను తీసుకెళ్లారని ఇప్పటికీ చెప్తున్నాను.
సో ఈ ఉదంతం చూసిన తర్వాత మళ్ళీ అంటే ఆమె మీద సానుభూతి కలగకపోగా మరింతగా ఆమెని తప్పుపట్టే తప్పుపట్టడానికి ఆస్కారం తనే ఇస్తున్నట్టు కనిపిస్తుంది.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే సార్, ఇప్పుడు మరి తన సినిమా ఇప్పుడు మీరు అన్నారు రద్దు చేస్తాను, ఒకవేళ రద్దు చేసి రద్దు చేస్తే మళ్ళీ తను తీసుకునే అవకాశం ఉంటుందా? మెంబర్షిప్ తీసుకునే అవకాశం ఉందంటారా?
అదే ఒకవేళ తను మళ్ళీ మెంబర్షిప్ కావాలంటే మళ్ళీ పెద్ద తతంగా ఉంది అదంతా కూడా. మా మళ్ళీ జనరల్ బాడీ పెట్టాలి, వాళ్ళందరూ ఒప్పుకోవాలి, మెంబర్స్ అందరూ కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి చర్య చేసిన ఒక తప్పు పని అనే భావించాలి. నిజంగా ఆమె ఆ రేవ్ పార్టీలో పాల్గొని డ్రగ్స్ కనుక తీసుకుని ఉంటే ఒక తప్పు పని, అంటే చట్ట వ్యతిరేకమైన పని చేసినట్టు.
వ్యతిరేకం. అవునవును.
సో మళ్ళీ ఆమె ఎందుకు రద్దు చేశారు? దానికోసం రద్దు చేశారు కదా. మళ్ళీ ఇవ్వాలంటే వాళ్ళందరూ కూడా యాక్సెప్టెన్స్ ఉండాలి. సో వాళ్ళందరూ ఓకే అంటే జనరల్ బాడీ మీటింగ్లో పెట్టి ఓకే అన్నప్పుడు మాత్రమే ఆమెకు మళ్ళీ మా సభ్యత. అప్పుడు కూడా మళ్ళీ నేను అనుకోవటం ఇంకా ముందు ఎలాంటి పనులు ఇంకా పా పాల్పడను, ఎలాంటి ఎలాంటి పొరపాట్లు చేయను, తప్పులు చేయను అని చెప్పేసి అలాంటి మళ్ళీ ఒక
రాతపూర్వకంగా రాసి
హామీ ఇస్తే తప్ప మళ్ళీ అలాంటిది జరిగే అవకాశం అయితే లేదు.
రైట్ రైట్
అదొక పెద్ద తతంగం మళ్ళీ అది కూడా. ఏదైనా ఇది ఆమె యొక్క పేరు ప్రతిష్టలకి భంగం కలిగించేటటువంటి అంశమే అని చెప్పాలి.
కలిగించింది, ఆల్రెడీ కలిగిందని అనుకోవాలి సార్ ఇట్లా.
అవును.
Right right sir, right, thank you so much sir.